ఇటీవల వచ్చిన వైసీపీ ప్రభుత్వం ప్రజల ఆశలను అడియాసలు చేసిందని ఏలూరు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి బడేటి చంటి ఆరోపించారు. వైసీపీలో అవమానాలు భరించలేక మంచి గుర్తింపు ఇచ్చే తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరుతున్నారని చెప్పారు. వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి, టీఎల్ఎఫ్ ప్రధాన కార్యదర్శి ముతిక రాఘవ వెంకటేశ్వరరావు దంపతుల ఆధ్వర్యంలో తొమ్మిదవ డివిజన్ నుంచి వైసీపీకి చెందిన సుమారు వంద మంది బడేటి క్యాంపు కార్యాలయంలోని బడేటి చంటి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ బడేటి చంటి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్యకర్తలకు సముచిత స్థానం కల్పించి వారిని గౌరవించే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పారు. ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబు నాయుడు సారథ్యంలోనే జరుగుతుందని అన్నారు. భావితరాల భవిష్యత్తు కోసం ప్రజలందరూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి మద్దతు తెలుపుతున్నారని అన్నారు. కార్యకర్తలను కుటుంబ సభ్యులుగా చూసుకునే తెలుగుదేశం పార్టీలోకి ఇతర పార్టీలకు చెందిన వారు వలస వస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చోడే వెంకటరత్నం, పెద్దిబోయిన శివప్రసాద్, మారమ్మను, పూజారి నిరంజన్, దాకారపు రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి జిల్లాలి జనసేన టీడీపీ బీజేపీ పార్టీల ఐక్యత. వర్ధిల్లాలి మోదీ గారి నాయకత్వం. జోహార్.
త్రినాథ్.
ఏదైతే సమాజ బాగు కోసం సమాజంలో జరుగుతున్న అన్యాయాల్ని అందరూ కూడా ఎదిరించాలి. జరుగుతున్న అక్రమాలు కానీ, అవినీతి కానీ, వ్యవస్థల నిర్వీర్యం కానీ అందరూ బాగుండాలి, అందరూ కలిసికట్టుగా చేయాలి అనే ఉద్దేశంతో మొన్న ధనలక్ష్మి గారు, అంతకుముందు సుదర్శిని గారు, ఈ రోజున ముత్తికి రాఘవం గారు, అందరూ కూడా వీళ్ళు చేసేది సమాజం కోసమే. వేరు వేరు భావాలు ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ఏదైతే జరుగుతున్నాయో, మరి వైసీపీని అనుకున్నారు ఏదో ప్రజలందరికీ మేలు చేస్తుందనే ఉద్దేశంతో. మేలు కాదు కదా, ప్రజలకు ఏ విధంగా అన్యాయాలు, ఏ విధంగా భయభ్రాంతులు పెడుతున్నారు అనేది ఒక గౌరవం కూడా లేని పరిస్థితుల్లో అక్కడ ఉండవలసి వస్తుంది. పార్టీకి ఓటు అడిగేటప్పుడు నేను ఈ పని చేశా, ఈ మేలు చేశా, రేపు పొద్దున మిగతా మేలు చేస్తానని అడగాలి. ఏదైతే మేము జాయిన్ చేసుకున్నాక వీళ్ళ మీద పది మందో పదిహేను మందో వెళ్ళి ఒత్తిడి తేవటం, మీరు ఏదో రకంగా మళ్ళీ కండవాలు మార్చుకోండి అని. వీళ్ళు గౌరవంగా ఉండేవాళ్ళు, సమాజానికి గౌరవంగా సూచనలు ఇచ్చు గౌరవంగా సమాజంలో ఉండి బతికే వాళ్ళని ఈ రోజున వాళ్ళు మళ్ళీ కండవాలు మార్చుకోమంటే వాళ్ళలాగా నైతిక విలువ లేని మనుషులు కాదు వీళ్ళు.
వీళ్ళ ఇంటి చుట్టూ తిరిగి ఈవిడికి గతంలో రావాల్సిన బిల్లులు నేను ఇస్తానని చెప్పి ఇచ్చి మళ్ళీ అంటే రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో ఏంటంటే వీళ్ళని మీరు ఆ రోజు నన్ను ఇబ్బంది పెట్టారు కాబట్టి మిమ్మల్ని ఏం చేయాలో చేస్తానని రేపు పొద్దున్న బెదిరించడానికి, ఎందుకంటే వాళ్ళ భావాలు కానీ వాళ్ళ వ్యక్తిత్వాలు కానీ వీళ్ళందరికీ కూడా తెలుసు. నేనెవరో వాళ్ళ దగ్గర ఇంటి దగ్గరికి వెళ్ళి నేనేం కాపలా ఉండట్లా. ఏదైతే మీడియాలో వస్తుందో వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటున్నారు. నేను స్వేచ్ఛాయుతంగా ఆ రోజు నాకు వీళ్ళు వచ్చినా మళ్ళీ వీళ్ళు వెళ్ళి వీళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి నేను అడగల. ధనలక్ష్మి గారు ఉన్నారు, సిన్సియర్ గా వచ్చారు. సిన్సియారిటీ సమాజం పట్ల బాధ్యత ఉన్న వాళ్ళు అదే విధంగా పనిచేస్తారు. కానీ వీళ్ళు వచ్చి అంటే తప్పుడు నిర్ణయాలతో పరిపాలించడమే కాదు, తప్పుడు ఆలోచనలు కూడా వీళ్ళకి కలిగిస్తున్నారు. సిగ్గుతో వాళ్ళు తలదించుకోవాలి తప్పనిసరిగా. వీళ్ళందరికీ కూడా ఆత్మాభిమానం ఉంటది, ఒక గౌరవం ఉంటది. తెలుగుదేశం పార్టీ అంటే గౌరవం గల పార్టీ అనేది వాళ్ళందరికీ కూడా తెలుసు. అంకిత భావంతో మేమందరం పనిచేస్తాం. రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా ప్రయాణం చేయడానికి వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా బడేటి కుటుంబంతో కలిసి అడుగులు అడిగేసి నడుస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మోదీ గారి నాయకత్వంలో ఈ కూటమిని విజయ తీరాలకు తీసుకెళ్తానికి ప్రతి ఒక్కరు కూడా శక్తి వంచన లేకుండా పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
నా పేరు ముతికి రాఘవ. నేను మరి పార్టీలో కష్టపడి పనిచేసినా మనల్ని ఎవరు పట్టించుకోలేదు, గుర్తింపు రాలేదు. ఇప్పుడు చంటి గారి సహకారంతో చంటి గారిని గెలిపించే విధంగా నేను శ్రమపడి ఆయన్ని ఎమ్మెల్యేగా చేసి ఈ ఏలూరులో ఎలా చేస్తున్నామో సేవలు అనేది తెలియచేయాలి. మాకున్న బాధలన్నీ తెలియచెప్పాము ఆయనకి. సరే.